సదాశివపేట మున్సిపల్ అవిశ్వాస తీర్మానం నిర్వహించిన revenue divisional officer Ravinder Reddy మొత్తం ఇరవై రెండు మంది సభ్యులు హాజరు. అవిశ్వాసానికి మద్దతు తెలిపిన అందరూ కౌన్సిలర్ల నలుగురు గైహాజరు.
కిందికి రా నరేష్, నరేష్ కిందికి. ఈడ సార్.
కోరం కోసం సిగ్నేచర్ తీసుకున్నారు కౌన్సిల్ మెంబర్స్. దయచేసి క్రాస్ టాక్స్ ఉండొద్దండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోగ్రాఫ్ అవుతుందండి. విలేకరులు కావచ్చు, సభ్యులు కావచ్చు, ఎవరు కూడా మాట్లాడద్దు. పూర్తి ప్రొసీడింగ్ అయ్యేంత వరకు మాట్లాడకూడదు. ఓటింగ్ నిర్వహించడం జరుగుతుంది.
కొంచెం జరగాలి, కొంచెం జరగాలి.
ఇరవై రెండు మంది సభ్యులు నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా, అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఎవరైతే ఉన్నారో, ఓటేస్తారో వాళ్ళందరూ హ్యాండ్స్ రేజ్ చేయాలి. ఇప్పుడు అవిశ్వాస తీర్మానానికి గౌరవ శ్రీమతి పిల్లోడి జయమ్మ, చైర్పర్సన్, పురపాలక సంఘం సదాశివపేట గారిపై అవిశ్వాస తీర తీర్మానం ప్రవేశపెట్టారు. దీనికి అనుకూలంగా ఎవరెవరు ఓటేస్తారో ప్లీజ్ రేజ్ your hand. పర్లేదు, మీరు లావటండి. మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా రేజ్ చేశారు, అంతేనా?